What we want is tremendous perseverance అంటాడు వివేకానందుడు. అంటే మనకు పట్టుదల, అంతులేని పట్టుదల ఉండాలంటాడు, ధైర్యం ఉండాలంటాడు, అభినివేశం ఉండాలంటాడు. వేమన ఒక పద్యం ఇలా చెప్తాడు. పట్టుబట్టరాదు పట్టి విడువరాదు, పట్టెనేని బిగియ బట్టవలయు, పట్టు విడుట కన్నా బరగజచ్చుట మేలు, విశ్వదాభిరామ వినురవేమ. పట్టుదల లేనిదే ఏ కార్యాన్ని కానీ పనిని కానీ మొదలు పెట్టకూడదట, అసలు ఆలోచించకూడదు కూడా. ఒకవేళ ఏదైనా ఒక పని మొదలు పెడితే సాధ్యం అవుతుందా కాదా అని ప్రశ్న కాదు, ముందు అది మొదలు పెట్టేశాం, చివరి వరకు పట్టుదలతోటి దాన్ని పూర్తి చేయాలి. పట్టుదలను వదలడం కంటే ప్రాణాలను వదలడం మేలు. దీన్నే భర్తృహరి సుభాషితాల్లో మనకు ఒక సుభాషితంలో కనపడుతుంది. ఈ పట్టుబట్టరాదు అన్నాడు కదా, పట్టుబట్టేవాళ్ళు ఎవరు? అందరూ పడుతూ ఉంటారు, మొదలు పెడుతుంటారు ప్రతి పనిని. కానీ కొంతమంది వదిలిపెడుతుంటారు, కొంతమంది అసలు మొదలు పెట్టరు, కొంతమంది మొదలుపెట్టి మధ్యలో వదిలిపెడుతుంటారు, కొంతమంది చివరి వరకు కూడా దాన్ని అట్లా పట్టుకునే ఉండి they will become successful. ఆరంభింపరు నీచ మానవులు, ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యముల్, ధృత్యున్నతోత్సాహులై ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచును ప్రారబ్ధార్థములుజ్జగింపరు సుమీ ప్రజ్ఞానిధుల్ గావునన్ అంటాడు. సో నీచమానవులు అనేటువంటి వాడు ఆరంభించడు, ఆరంభించి పరిత్యజింతురు మధ్యములు, మొదలుపెట్టి దాన్ని ఆపేస్తారు. ధృత్యున్నతోత్సాహులై అంటే ఎక్కడ లేని ఎనర్జీతోటి మొదలుపెట్టి దాన్ని చివరిదాకా పూర్తి చేస్తాడు. ఎవరు? ఉత్తముడైనటువంటి వాడు. కాబట్టి ఏదైనా ఒక పనిని మనం మొదలుపెట్టినప్పుడు we should see it logical end, its logical end అనమాట. సో ఈ గోల్ సెట్టింగు జీవితంలో ఒక లక్ష్యము, గోల్ అనేటువంటిది పిల్లలకు చిన్నప్పుడే సెట్ చేస్తే వాళ్ళు ఏంటంటే అది అయిపోయేదాకా దాన్ని వదిలిపెట్టరు. ఎందుకు వదిలిపెట్టరు అంటే పిల్లల్లో ఒక లక్షణం ఉంది. బాలవత్ పిశాచవత్ ఉన్మత్తవత్ అని చెప్తారు మనకు. పిల్లవాడు పట్టుబట్టాడంటే వాడు ఇక వదిలిపెట్టడు అది వచ్చేదాకా. అట్లానే పిశాచం కూడా అట్లనే పట్టుకుంటుంది, ఉన్మత్తుడు పిచ్చివాడు కూడా అట్లనే పట్టుకుంటాడు. కాబట్టి పిల్లల్లో చిన్నప్పుడే మనం గోల్ సెట్ చేయాలి. గోల్ సెట్ చేస్తే they will automatically reach that goal. ధన్యవాదాలు, నమస్కారం. మీ ఊట్కూరు జానకి రామారావు.